JE news కు స్వాగతం. నా పేరు జాహ్నవి. ఇక వార్తల్లోని వివరాలు.
పెద్దపల్లి పార్లమెంట్ గడ్డపై కాంగ్రెస్ పార్టీ జెండా ఎగరబోతోందని, ఎంపీగా గడ్డం వంశీకృష్ణ గెలుపు తథ్యమని రాష్ట్ర IT, పరిశ్రమల, శాసనసభ వ్యవహారాల శాఖ మంత్రి దుద్దిళ్ల శ్రీధర్ బాబు ధీమా వ్యక్తం చేశారు. శనివారం మంథని పట్టణం నరసింహ శివకిరణ్ గార్డెన్లో పార్లమెంట్ నియోజకవర్గ ఎన్నికల సన్నాహక సమావేశాన్ని ముఖ్య కార్యకర్తలు, నాయకులతో ఏర్పాటు చేశారు. ముఖ్య అతిథిగా మంత్రి శ్రీధర్ బాబు హాజరయ్యారు. పెద్దపల్లి పార్లమెంట్ పరిధిలోని మంచిర్యాల ఎమ్మెల్యే ప్రేమ్ సాగర్ రావు, రామగుండం ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్, పెద్దపల్లి ఎమ్మెల్యే విజయరమణారావు, ధర్మపురి ఎమ్మెల్యే, ప్రభుత్వ విప్ అడ్లూరి లక్ష్మణ్ కుమార్, చెన్నూర్ ఎమ్మెల్యే వివేక్ వెంకటస్వామి, బెల్లంపల్లి ఎమ్మెల్యే వినోద్ పాల్గొన్నారు. పెద్దపల్లి కాంగ్రెస్ ఎంపీ అభ్యర్థి గడ్డం వంశీ కృష్ణను మంత్రి శ్రీధర్ బాబు మంథని నియోజకవర్గ నాయకులకు, కార్యకర్తలకు పరిచయం చేశారు. మంత్రి శ్రీధర్ బాబు మాట్లాడుతూ కాకా వెంకటస్వామి మనవడు పెద్దపల్లి ఎంపీ అభ్యర్థి గడ్డం వంశీ కృష్ణను అత్యధిక మెజారిటీతో గెలిపించుకుందామని పిలుపునిచ్చారు.
మా యువకుడు మిత్రుడు వంశీ గారు, మా సోదరుడు, ఈ రోజు ఈయన గురించి మీకు తక్కువగా తెలుసు. ఓ మంచి వ్యక్తిగా, ఒక యువకుడిగా ఈ రోజు ప్రజా సేవ చేయాలని మీ ముందు నిలబడుతూ బాగా చదువుకొని చిన్ననాటినే ఓ పరిశ్రమను ఏర్పాటు చేసుకున్నారు. ఏది? బ్యాటరీతో నడిపే మోటార్ సైకిల్. ఆ పరిశ్రమను ఏర్పాటు చేసుకొని వందలాది మందికి ఉపాధి కల్పన చేస్తా ఉన్నాడు. రేపొద్దున వంశీ గారు పార్లమెంట్ సభ్యుడిగా ఎన్నికైన తర్వాత ఇక్కడ ఉన్న మా యువతకి ఏ విధమైన ఉపాధి కల్పిస్తాడో, ఏ విధమైన వారి ఆలోచన తీసుకొని ముందుకు నడవాలో వారికి ఉన్న అనుభవం ఈ రోజు ప్రభుత్వ పరంగా గాని మా పరంగా వారి అనుభవాన్ని పెట్టుకొని ఇక్కడ ఉన్న యువతకి మేలు చేసే కార్యక్రమం ఇదే సోదరుడు చేసే ప్రయత్నం చేస్తాడని మీ అందరికీ మనవి చేస్తా ఉన్నా. అందుకోసమే యువత అంతా కదిలి వచ్చి మనం వంశీ గారికి ఆశీర్వాదం ఇద్దాం.